భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పౌరులందరికీ నా నమస్కారము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి మన జిల్లాకి ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి రేపు రవివారం సండే ఉంది. వినాయక దేవుడు విగ్రహాలు చాలా చోట్ల పెట్టి ఉంటారు. జనాలు పండుగ వాతావరణంలో బయట వస్తారు ఇంటి నుంచి. కానీ అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే ఆరెంజ్ అలర్ట్ అంటే మామూలు కాదు. ఇప్పుడు ఈరోజు కూడా మనం చూస్తే చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లిలో 80 mm రెయిన్ఫాల్ సడన్గా పడింది. కాబట్టి దయచేసి రేపు ఎవరు కూడా నీళ్లు రోడ్ పైనుంచి పారుతుందంటే, లేదంటే ఇంటి వద్ద ఎక్కడైనా నీళ్లు జమ అవుతుందంటే వెంటనే అధికారులకి సంప్రదించండి. ఎక్కడైనా వాగులు దాటే ప్రయత్నాలు చేయకూడదు. లోతట ప్రాంతాల్లో ఎక్కడైనా నీళ్లు జమ అయితే వెంటనే అక్కడి నుంచి మా తహసీల్దార్, గ్రామ పంచాయతీ అధికారులు వాళ్ళు సహాయం తీసుకుంటూ ఇంటి నుంచి బయట ప్రభుత్వం ఎక్కడైనా రీహాబిలిటేషన్ సెంటర్ మా అధికారులు ఏర్పాటు చేస్తారో అక్కడికి వచ్చేయండి. భోజనం ఏర్పాటు మన అధికారులు చేసుకుంటారు. దయచేసి ఎవరు కూడా పొలంకి వెళ్ళడం, లేదంటే చేపలు పట్టుకోవడానికి బయట వెళ్ళడం, ఇరిగేషన్ ట్యాంక్స్ వద్ద వెళ్ళడం, లేదంటే మేకలు, గొర్రెలు, ఆవులు ఈ మన పశువులకి మన కాపర్ కోసం బయట తీసుకెళ్ళడం, వాగులు అంటే మనకి నదులు కూడా ఉన్నాయి, తాలిపేరు, కిన్నెరసాని అట్లాంటివి సడన్గా ప్రాజెక్ట్ నిండితే ఇప్పుడు 2 రోజులు మేము చూసాం, అది దంతల్బోరాలో జనాలకి కాపాడుకునే రాత్రి అంతా మన అధికారులు పనిచేశారు. సో ఇట్లాంటివి సంఘటనలు రాకుండా చూడాలంటే రేపు రవివారం ఉన్నా, సెలవు ఉన్నా, వినాయక చవితి ఇంకా రెండో రోజు మనకి పండుగ ఉన్నా కూడా దయచేసి అందరు పౌరులు జాగ్రత్త తీసుకోవాలి. అండ్ పిల్లలకి కూడా మంచిగా ఇంట్లోనే ఉండే విధంగా అందరికీ నా విజ్ఞప్తి. Thank you very much.